హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మనం మార్నింగ్ వ్లాగ్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసి మార్నింగ్ రొటీన్ అనమాట. ఆల్రెడీ నిన్న చూసిన వీడియోలో నేను ఇడ్లీ పిండి ఎలా చేసి మెజర్ చేసుకోవాలో కూడా చూపించేశాను. ఒకవేళ చూడని వాళ్ళు ఎవరు ఉంటే కనుక వెళ్ళి చూడండి, నిన్నటి వీడియోలోనే ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ ఇంకా పిండి అయితే మంచిగా పులిసిపోయింది అనమాట. మెయిన్ రవ్వ బాగా తెల్లగా ఉండడం వల్ల ఇడ్లీలు అయితే తెల్లగా వచ్చేసి వచ్చేసాయి. మా మినప్పప్పు మనం పొట్టుపప్పు వేసుకుంటే కొంచెం బ్లాక్గానే వస్తాయి, దోశ కానీ ఇడ్లీ కానీ, అదే మంచిది హెల్త్కి. మీరు ఎవరైనా మినప్పప్పు పొట్టుపప్పు వాడతారా? నేను ఇంతకుముందు వాడేది కానీ సింక్లో కొంచెం వాటర్ కూడా జామ్ అయిపోయాయి, జల్లెడ అది పెట్టకుండా. మ్యారేజ్ అయిన కొత్తలో అలా చేసేదాన్ని, సింక్ మొత్తం బ్లాక్ అయిపోయేదన్నమాట. ఆ తర్వాత ఒక జల్లి గిన్నె వాటర్ పెట్టుకోని, లేదంటే ఇప్పుడైతే చేతులతో డైరెక్ట్గా తీసేయడం వచ్చింది పొట్టుపప్పు. కాకపోతే అవి బ్లాక్గా ఉంటాయి అనమాట. రెండు మూడు సార్లు ఈ మధ్య కూడా ట్రై చేశాను కానీ మా పిల్లలు తినట్లేదు పొట్టుపప్పు. దోశ అయితే ఓకే, కొంచెం ఆ పిండిలో బాగా అంటే నలిగిపోతుంది కాబట్టి పెద్దగా ఏం కనిపించదు. ఇడ్లీకి అయితే మాత్రం ఇడ్లీ రవ్వ ఒక మనం మినపప్పు ఒకటే మిక్సీ పడతాం కాబట్టి ఎంత మెత్తగా పట్టినా సరే బ్లాక్గా ఉంటున్నాయి కొంచెం. అందుకే మా దీవెని వాటిని చూసి ఎలాగో తినట్లేదు అనేసి ఇంకా మళ్ళీ మినప్పప్పే వాడాల్సి వస్తుంది. అప్పుడప్పుడు దోశకు వేస్తాను. మ్యాక్సిమం అయితే నేను మినపగుండ్లే వాడతాను, టైం కూడా సేవ్ అవుతుంది, కలిసి వస్తుంది అనేసి. కాబట్టి దీనికంటే దాంట్లోనే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. దీంట్లో కెమికల్స్ కూడా ఏవేవో మిక్స్ చేస్తున్నారు కాబట్టి మీకు ఓపికండి పిల్లలు తింటే కనుక ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా పొట్టు మినపప్పే యూజ్ చేసుకోండి. ఇంకొంతమంది అయితే డైరెక్ట్ మినువులే నానబెట్టేసి చేస్తున్నారనమాట. ఇంకా పొట్టు అవంతా రాళ్ళు పప్పులో కంటే మనం మినపగుండ్లోనే గుండ్లల్లోనే అంటే మినువులు ఉంటాయి డైరెక్ట్ మనం ఈసరినవి వాటి చెయ్యనివి, వాటితోనే మంచి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రాళ్ళు అనేవి ఏరుకోవచ్చు కూడాను. పొట్లు అయితే పొట్టు అంతా పప్పు పలుకులుగా ఉంటుంది, దాంట్లో మిక్స్ అయిపోతూ ఉంటుంది. కొంతమంది ఇక పప్పు కూడా పట్టించుకుని డైరెక్ట్ మినువులే తీసుకొచ్చి నానబెట్టేస్తున్నారు. గారెలకైనా సరే, ఇడ్లీకైనా, దోశకైనా, వడకైనా, దేనికైనా అదే యూజ్ చేస్తున్నారు. కాకపోతే కలర్ కొంచెం తేడా ఉంటుంది. తినగలిగే వాళ్ళైతే కనుక తినొచ్చు, పిల్లలు అవి చూసి. మా దీవెన్ బాబు అయితే తినడనమాట. మా బాబు దీవెన ఓకే తింటుంది, చెప్తే ఇప్పుడు అర్థమవుతుంది కాబట్టి తింటుంది. వాడికేమో ఏదైనా వచ్చినా సరే ఏదైనా రైస్లో కూడా కొంచెం ఆనియన్ కానీ కరివేపాకు అలాంటివి కొన్ని కొన్ని ఒక్కోసారి తింటాడు, మూడుని బట్టి. మ్యాక్సిమం అన్నీ తీసేసి ప్లెయిన్ రైసే తింటాడు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం అలవాటు చేస్తున్నాను, కరివేపాకు అది తింటే జుట్టు పెరుగుతుందని ఏదో ఒకటి చెప్పాలి కదా మనకి, లేదంటే జుట్టు తొందరగా తెల్లగా అయిపోతుందని. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. నేను ఆల్రెడీ ఇడ్లీ పెట్టక ముందుకే స్టవ్ ఆన్ చేసి వాటర్ హీట్ చేసి ఉంచుతాను. మనం ఎప్పుడైతే ఇంక ఇడ్లీ స్టాండ్ పెట్టేస్తామో అప్పటి నుంచే కుక్ అవుతూ ఉంటాయి అనమాట. కొంచెం పెద్దగానే పెడతాను స్టార్టింగ్ ఒక టెన్ మినిట్స్ అయితే మామూలుగా హై ఫ్లేమ్లో పెట్టేసి ఆ తర్వాత మాత్రం కొంచెం సిమ్లో పెడతాను ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం వాటర్ ఉన్నది ఇడ్లీ మొత్తం కూడా కొంచెం వాటర్ అనేది పోతుందనేసి. దీంట్లోకి అయితే సాంబార్ చేస్తున్నాను. ఈ సాంబార్ పొడి వచ్చేసి ఆల్రెడీ నేను ఒకసారి మీకు లాస్ట్ వీక్లోనే వీడియో అయితే పెట్టేశాను అనమాట. అప్పటికప్పుడు పప్పు ఉడకబెట్టాలన్నా, పిల్లలకి రైస్ ఇంకేదైనా కర్రీ చేయాలనుకున్నా, అన్నం ఏదైనా పెట్టాలన్నా ఒకటే కుక్కర్ ఉంది నా దగ్గర. అందులోని పప్పు ఉడకబెట్టి అదంతా చేసేసరికి ఎనిపి విజిల్ పోయి మళ్ళీ ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసేసి చాలా టైం అవుతుందనేసి చేయట్లేదు. పిల్లలకి హాలిడే ఉన్నప్పుడు మాత్రమే సాంబార్ చేయాల్సి వస్తుంది. అందుకే నేను కొంచెం ఒక రెండు కప్పుల వరకు కందిపప్పు అయితే మనకి సాంబార్కి సరిపడా ఫ్రై చేసేసుకొని, ఆ ఫుల్ వీడియో కూడా ఉంది చూడండి. ఒకవేళ వీలుంటే కామెంట్ బాక్స్లో అది లింక్ ఇస్తాను. ఇప్పుడైతే సాంబార్ పెట్టేస్తున్నాను. ఆ పౌడర్ వాటర్లో మిక్స్ చేసుకొని సేమ్ మనం బొంబాయి చట్నీ చేసుకున్నట్టుగా చేసుకోవాలి. దాంట్లో ఇంకా చింతపండు ఎక్స్ట్రా ఏం వేయాల్సిన అవసరం లేదు. కావాలంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకొని వాటర్ వేస్తాం కాబట్టి ఉప్పు సరిపోతే టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోవడం అంతే, బాగుంటుంది. కాకపోతే అన్నంలోకి అంత ఉండదు, కానీ ఇడ్లీ సాంబార్ మాత్రం మనకి ఉడిపి స్టైల్లోనే ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ నచ్చితే ట్రై చేయండి. ఆల్రెడీ ఎవరైనా వీడియో చూసుంటే ఒకవేళ మీరు కూడా కామెంట్ బాక్స్లో పిన్ చేయొచ్చు మన వీడియోని. చూడని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి చూడండి, మన ఛానల్లోనే ఉంటుంది. ఎన్ని రోజులు అవ్వలేదు, ఒక వన్ వీక్ వన్ వీక్ ఎగో అవుతుంది అంతే. కందిపప్పు ఫస్ట్ మనం దోరగా వేయించేసుకొని దాంట్లో కొంచెం శనగపప్పు, కందిపప్పు వేయించేసి చింతపండు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసి చింతపండు కూడా వేసుకోవాలి మెయిన్గా, ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇంకా చల్లారిన తర్వాత అన్నిటినీ కలిపేసి మిక్సీ చేసేసుకొని పౌడర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇడ్లీకి కానీ వడకు కానీ సాంబార్ చేసుకోవచ్చు. ఇన్ని కూరగాయలు కూడా వేయాల్సిన అవసరం లేదు. కాకపోతే పిల్లలు కొంచెం బాగానే తింటారు కాబట్టి మా దీవెన మేము వెజిటేబుల్స్ బాగానే తింటాం సాంబార్లో, పప్పు చారులు అవి. కాకపోతే ఒక పూటే తింటాం అనమాట. పప్పు తినడమే చాలా ఎక్కువ, చాలామంది పప్పు ఇష్టంగా తింటారు. మా ఇంట్లో మాత్రం అసలు అవ్వదనమాట. పిల్లలు కూడా అంతే తింటారు, కానీ ఒక పూట తింటారు, రెండో పూట మళ్ళీ పప్పు అంటే అది ఒక పూట కూడా ఆమ్లెట్ లేదంటే ఏదైనా చిప్స్, అప్పడాలు, పాపడాలు అలాంటివి అయితే మాత్రం తింటారనమాట. టమాటా పప్పు కొంచెం ఎక్కువ తింటారు. మా వారికేమో దోసకాయ పప్పు అంటే ఇష్టం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పప్పు ఇష్టం, అది కూడా ఒకే పూట ఇష్టం. అందుకే ఎక్కువగా పప్పు వండను నేను. ఒకవేళ పిల్లలు వండమంటే కనుక ఆ రోజుకి ఒక పూటకు సరిపడా వండేస్తాను. మళ్ళీ వేస్ట్గా పడేయడం ఎందుకనేసి తినరు, ఎవరు తినరు. నాకైతే అస్సలే ఇష్టం ఉండదు, నేను చెప్తున్నాను. పప్పు అంటే అస్సలు ఇష్టం ఉండదు, నాకు తినాలనిపించదు. ఇక తప్పదు అనుకుంటే మాత్రం ఇంకా ఒక్క పూటకి ఎలాగలా అడ్జస్ట్ అయిపోతాను. నాకు చిన్నప్పటి నుంచే ఇష్టం ఉండదు పప్పు అంటే, ఎందుకో మరి తెలియదు కానీ అట్లా అనమాట. నేను మొత్తం ఏమీ కింద పడకుండానే మొత్తం స్టవ్ పైన ప్లేటు, గరిటె ఇవన్నీ పెట్టేసుకున్నాను. నైటే గ్యాస్ క్లీన్ చేసేసాను కదా, అందుకే కూరగాయలు కూడా వేసేసి వెంటనే మూత పెట్టేశాను. మళ్ళీ ఆయిల్ అంత చిందేసి స్టవ్ మీద పడిపోతుందని మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాలంటే కష్టం. ఆల్రెడీ లాస్ట్ వీకే మీకు చెప్పాను కదా, లాస్ట్ థర్స్డేనో ఏమో క్లీన్ చే డీప్ క్లీనింగ్ చేశాను. సాటర్డేనో థర్స్డేనో చేశాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ వన్ వీక్ అయిపోయింది. కాకపోతే నీట్గానే ఉంది, పెద్దగా ఏం అంత రెసిపీస్ డీప్ ఫ్రైలు ఏం చేయలే కాబట్టి పడిపోయాయి ఏం లేవు కాబట్టి వాటర్ స్ప్రే చేస్తాను. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే, లేదంటే వాటర్ చేతులతో సింక్ ఉంటుంది కదా పక్కన, ఆ వాటర్ అయినా తీసుకొని చల్లేసి ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసిన తర్వాతనే ఏదైనా స్టవ్ ఆన్ చేస్తాను నేను. మార్నింగ్ అయినా ఎంత లేట్ అయినా సరే కొంచెం నీళ్ళు చల్లేసి స్టవ్ బర్నర్లు, స్టవ్ స్టాండ్స్ అన్నీ తీసేసుకొని కొంచెం క్లాత్తో తూడ్చేసిన తర్వాత టిష్యూ కానీ క్లాత్ కానీ తూడ్చేసిన తర్వాతనే చేసేస్తాను. ఈ పౌడర్ అనమాట నేను చెప్పాను కదా ఇంతసేపు. నేను ఇంకేమైనా మిస్ అయ్యి ఉండొచ్చు చెప్పినప్పుడు. ప్రాసెస్ కూడా మీకు ఈజీగానే ఉంటుంది. ఒకవేళ నేను చెప్పింది అర్థం కాకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఈ ఛానల్లోనే అప్లోడ్ చేశాను. నేనైతే ఒక త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను ఇది పౌడర్ అయితే. దీంట్లో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. కూరగాయలు కూడా తాలింపు వేసుకున్నాం కదా, అవి కొంచెం మగ్గిన తర్వాత మనం ఇది వేసేసుకోవాలన్నమాట. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. దాంట్లో లైట్గా పలుకున్న పప్పు అది ఉడికిపోతుంది. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా మెత్తగా కూడా పట్టుకోవచ్చు అనమాట. కాకపోతే టైం లేని వాళ్ళకి ఎప్పుడైనా ఇలా ఇడ్లీ కానీ ఏదైనా చేసినప్పుడు, చట్నీ చేయడానికి టైం లేనప్పుడు, లేదంటే ఏదైనా మంచి కొంచెం డిఫరెంట్గా టేస్ట్ తినాలనుకుంటే మాత్రం బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. నా దగ్గర చట్నీ పౌడరు ఇలాంటి పౌడర్లు కొన్ని కొన్ని చేసి పెట్టుకుంటాను. అంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, మనకి టైం కుదరాలి అన్నీ చేయాలనుకుంటే, ఎప్పుడు ఏది అడుగుతారో తెలియదు కాబట్టి పిల్లలు. ఓకే, దీంతో పాటు పల్లి చట్నీ కూడా కొంచెం చేశాను. సాంబార్ మనం తినడానికైతే ఓకే, కానీ ఇడ్లీ వడల్లోకి మాత్రం మా ఇంట్లో వెంటనే అయిపోతుంది అనమాట. కూరగాయ ముక్కలన్నీ వేశాను. కాసేపు దాంట్లో ఉడికిన తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ మనం ముక్కలకు పడతాయి కదా, అలా అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి కొంచెం. మరి ఎక్కువగా వేయద్దు, మరీ పల్చగా అయిపోతుంది. మనం వేసిన ఒక ఫోర్ స్పూన్స్కి అయితే అంటే దాదాపు ఒక టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ సరిపోతాయి. చూడండి ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, మరీ పల్చగా ఉండొద్దు, మరీ థిక్గా ఉండొద్దు. ఆల్రెడీ తాలింపు వేసేసే మనం ముక్కలు వేసాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇలా మరుగుతూనే ఉంటుంది. ఇది మనకి ఎప్పుడైతే బాయిల్ అవడం స్టార్ట్ అయిపోయిందో ఇంకా నేను ఇటు పక్కన రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది సిమ్లో పెట్టేసుకుని అలా వదిలేస్తే ముక్కలు మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించేసుకోవాలి. సాంబార్ పొడి కూడా అవసరం ఉండదు, ఎందుకంటే దీంట్లోనే మనము ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి సేమ్ మనకి రైస్లో కూడా తినొచ్చు తినేవాళ్ళు. కాకపోతే నేను దీంట్లో టిఫిన్స్లో కనే చేశాను, కొంచెం స్పైసీ తక్కువగా వేసి చేశాను అనమాట ఇడ్లీ వడ సాంబార్ కని. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసి కర్రీ చేద్దాం అనుకున్నాను. ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటే మా దీవెన్ వచ్చేసి ఎగ్ ఫ్రై చేయమన్నాడు. ఇంకెలాగో కట్ చేశాను కదా ఆనియన్స్ ఎక్కువ అయితే కట్ చేయలేదు, ఆ మిగిలిన పొట్టు తీసినవి తీసేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఒకటే ఆనియన్ ఒక పచ్చిమిర్చి వేసేసి ఇంకా దాంట్లోనే ఎగ్స్ కూడా వేసేసాను అనమాట. మళ్ళీ ఆన్ కర్రీ చేసేసి మళ్ళీ కలిపి పెడితే ఎట్లయినా కర్రీలానే ఉంటుంది, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా ఏమి ఉండదు కాబట్టి. మరి ఆయిల్లో డైరెక్ట్గా ఎగ్ వేయకుండా కట్ చేసిన ఆనియన్స్ ఉన్నాయి, అప్పటికప్పుడు చెప్పాడనమాట. వంట చేస్తుంటే చెక్ చేస్తూ ఉంటారు వచ్చి, ఏం బ్రేక్ఫాస్ట్, స్నాక్స్కి ఏం పెడుతుంది, ఇలా మామూలు లంచ్ బాక్స్ ఏం పెడుతుంది అనేది చూస్తారు.
దీవెనకి ఏ కర్రీ అయినా సరే కలిపి పెట్టేస్తాను, దీవెన మాత్రం కలుపుకొని తింటుంది. ఎగ్స్ అయితే మూడు ఎగ్స్ అయితే వేసేసాను. ఇది కాసేపు అయిన తర్వాత మిక్స్ చేశాను. ఇంకా ఆనియన్స్ మిర్చి ఉంది కాబట్టి కర్రీలా ఉంటుంది, ఎగ్ ఫ్రైడ్ రైస్లా ఉంటుంది. పక్కన ఇడ్లీ అవుతుంది, సాంబార్ అవుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి ముక్కలు ఉడికాయా లేదా అనేసి. మరి వెంటనే మిక్స్ చేయకుండా కొంచెం గరిటెతోటి కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఉంటేనే బాగుంటుంది చూడడానికి. ఇలా చేసేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే ఎగ్ ఎంత ఆయిల్ వేసినా పీల్ చేసుకుంటూనే ఉంటుంది కాబట్టి అది డ్రైగా అయిపోయింది కదా అని మళ్ళీ ఆయిల్ వేయద్దు. ఆటోమేటిక్గా మనం ఫ్రై చేసినప్పుడు అదే వచ్చేస్తుంది, సరిపోతుంది. దీంట్లోనే ఉడికించిన రైస్ వేసాను. నేను చెప్పాను కదా ఆనియన్స్ ఎగ్ కర్రీ చేద్దామనేసి రైస్ సపరేట్గా పెట్టేశాను అనమాట. ఇంకా అదే వేడి వేడి అన్నం తీసేసి ప్లేట్లో వేద్దాం అనుకున్నాను. ఇంకా అప్పటికే చెప్పేసరికి టైం కూడా లేదు కదా, మళ్ళీ ఎందుకు సపరేట్గా ప్లేట్లో పెట్టి చల్లార్చి దాంట్లో వేయడం అనేసి పక్కన కుక్కర్లో పెడతాను, ఎలక్ట్రిక్ కుక్కర్లో. అదే రైస్ తీసేసి పొగలు కూడా వస్తుంది, అదే రైస్ ఇప్పుడు కూడా బటన్ పడిపోయింది అనమాట. ఇంకా మరి దాన్ని సపరేట్ చేసి చల్లార్చేంత టైం కూడా లేదనేసి వేడివేడి అన్నం వేసి బాగా మిక్స్ చేశాను. ఎట్లాగో స్టవ్ సిమ్లో ఉంది కదా, తొందరగానే హీట్ అవుతుంది. ఎక్కువసేపు కూడా అన్నం వేడిగా ఉంది, మన ఎగ్ కూడా హీట్గానే ఉంది కాబట్టి టైం అయితే ఎక్కువ పట్టదు. అన్నం కూడా దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసి లైట్గా ఉప్పు కారం యాడ్ చేశాను. కొంచెం కారం అయితే స్పైసీగా ఉన్నది వేసాను కాబట్టి ఎక్కువగా వేయలేదు, సరిపోతుంది. చూడ్డానికి మనకి అంత కలర్ లేనట్టుగా రెడ్గా అనిపించదు కానీ కారం మాత్రం సరిపోతుంది. ఇద్దరి కోసం చేశాను కాబట్టి ఇంకా మళ్ళీ కొంచెం కారం ఎక్కువ తక్కువ వేయడం అంత అవసరం లేదనేసి మామూలు మీడియంగా వేశాను, మరీ ఎక్కువ లేకుండా మరీ తక్కువ లేకుండా వేశాను. సాల్ట్ కూడా అంతే, చిన్న స్పూన్ కదా చాలాసార్లు వేసినట్టు అనిపిస్తుంది, కాకపోతే ఎంత రెండు మూడు సార్లు వేసినా మళ్ళీ లాస్ట్లో కొసరు వేయాల్సిందే. కారం కూడా ఇది కొంచెం స్పైసీ కారం అనమాట, అందుకే నేను తక్కువ వేసాను. లేదంటే మన నేను వాడే three mangoes red chilli powder అయితే అయిపోయింది, అందుకే ఇదే యూజ్ చేస్తున్నాను. మామూలు పచ్చడిలో కారం ఉంటుంది, త్రీ మ్యాంగోస్ నార్మల్గా ఇంట్లో పట్టించింది కొంచెం లావు మిరపకాయలతో పట్టిస్తాం కదా కారం లేకుండా, ఆ కారం ఉంటుంది. కొంచెం స్పైసీగా ఉండే చిన్న చిన్నవి తేజ మిర్చి అంటాం కదా, అవి కూడా ఉంటాయన్నమాట. మూడు రకాల కారం ఉంది. ఇంకా ఆంధ్ర నుండి తీసుకొచ్చిన మసాలా కారం కూడా ఉంది, అది కూడా వేయచ్చు. కాకపోతే అన్నిట్లో బాగోదు అది, just non veg, fish, chicken అలాంటి వాటిలలో యూజ్ చేస్తాను. ఈరోజు నాలుగు రకాల కారాలు ఉన్నాయన్నమాట. మామూలుగా అయితే ఎప్పుడు ఒకటే యూజ్ చేసాము, కొంచెం వంటల కోసము కొంచెం రెడ్ కలర్లో ఉంటే బాగుంటుంది అనేసి కొనుక్కొచ్చిన ప్యాకెట్ అవి వాడతాం. కానీ నార్మల్గా అయితే మేము ఎప్పుడు ఇంట్లో వాడుకునేది యూజ్ చేస్తాను నేను. ఇడ్లీ కూడా అయిపోయింది, ఫిఫ్టీన్ మినిట్స్లో అవుతుంది ఇడ్లీ. మ్యాక్సిమం మనం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటే టెన్ మినిట్స్లో కూడా అయిపోతుంది. కాకపోతే కొంచెం సైడ్కి వాటర్ లాగా ఉంటుంది కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టేసామంటే ఎక్స్ట్రా వాటర్ లేకుండా ఉంటుంది. సాంబార్ కూడా బౌల్లో వేసి పెట్టాను. అలాగే పల్లి చట్నీ చేశాను కదా, అది కూడా కొంచెం వేసాను. పల్లి చట్నీ తాలింపు ఏం వేయలేదు, ఎందుకంటే మిర్చి పల్లీలు కూడా కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేశాను, బాగానే ఉంటుంది. నేను కూడా టేస్ట్ చేశాను అనమాట. పొద్దున్నే లేవగానే బ్రష్ అయితే చేసేసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట పిల్లలకి. ఇంకా ఆ తర్వాత ఇడ్లీ కూడా ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి. ఒకవేళ మళ్ళీ చూపించండి అంటారు, నిన్నటి వీడియోలోనే ఉంది చూడండి. టీ కూడా పెట్టేసుకున్నాము. ఇంకా తాగేసిన తర్వాత ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈరోజు కొంచెం చాలా పని ఎక్కువగానే ఉంది. బెడ్షీట్స్ కానీ టూ డేస్ నుండి బట్టలు, వర్షం వస్తుంది కదా, వేసినవి తీసి మడత పెట్టాలి, మళ్ళీ మిషన్లో వేసే ఉన్నాయి. కొంచెం పని ఎక్కువగానే ఉంది. దాదాపుగా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది వర్క్ మొత్తం అయిపోయేసరికి. క్లీనింగ్ ఉన్న రోజు మాత్రం చాలా టైం అవుతుంది. తినేసరికి కూడా వన్ థర్టీ టూ అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్ పెట్టేసి పంపించేసిన తర్వాత నా పనులు అయితే స్టార్ట్ చేసేస్తాను. One hour one and half అవర్లో ఈజీగా అయిపోతాయి. ఇంకా మా కోసం మళ్ళీ వంట చేసేసుకున్నాను. మొన్న కూరగాయలు తీసుకొచ్చినప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొచ్చామన్నమాట, అవే కర్రీ చేస్తున్నాను. దీంట్లోనే ఆనియన్స్ ఎక్కువగా కట్ చేసి వేసాను, ఎందుకంటే పిల్లలకు కూడా ఇష్టము. మళ్ళీ వాళ్ళు ఏదైనా కొంచెం ఉందనుకోండి మళ్ళీ లేకుండా తినేసారా అని ఏడుస్తుంది. దీవి నాకు బాగా ఇష్టము, అందుకే కొంచెం ఆనియన్స్ ఎక్కువగా వేసేసి చేశాను. ఒక్కొక్క ఇప్పుడు సీజన్ ఇది వస్తాయి స్ప్రింగ్ ఆనియన్స్, తినాలి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా వస్తున్నాయి కానీ సీజన్లో వచ్చిన వాటికి ఎప్పుడు వచ్చే వాటికి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకే ఏదైనా సరే నేను ఎప్పుడైనా వీడియోలో మనకి చెప్తూనే ఉంటాను, ప్రతి ఫ్రూట్ కానీ ప్రతి వెజిటేబుల్ కానీ ఏదైనా సరే సీజన్లో వచ్చాయి కంపల్సరీగా తినాలి. కనీసం ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా తినాలి. ఎందుకంటే ఆ వెదర్కి మనకి మన బాడీకి ఎట్లా ఇమ్యూనిటీ వస్తుంది అనేది ఆ సీజన్లో వచ్చే మొత్తం తింటేనే మనకి తెలుస్తుంది. అందులోనూ మళ్ళీ వన్ ఇయర్ మొత్తం వెయిట్ చేయాలి కాబట్టి అదొకటి. ఏదైనా ప్రాబ్లం ఉంటే తర్వాత చూసుకోవచ్చు, కానీ మొత్తం ఇంకా తినాల్సిందే సీజన్లో వచ్చేయి. ఇప్పుడు బోడ కాకరకాయలు కూడా వస్తాయి. మేమైతే బోడ కాకరకాయలు అంటాము తెలంగాణలో, ఆంధ్రాలో ఆ కాకరకాయలు అంటారు అనుకుంటా, ఇంకేమంటారో తెలియదు. ఈ రెండే తెలుసు నాకు వాటికి పేరు. వర్షాకాలం జల్లులు పడేటప్పుడే వస్తాయి. వాటిని మనం న్యాచురల్ చెట్లు మించి మా అమ్మ పొలం పనులకు వచ్చిన వెళ్ళినప్పుడు కోసుకొస్తుంది, బాగుంటాయి టేస్ట్. కొనుక్కొచ్చిన అంత టేస్ట్ అనిపించదు ఎందుకో, అప్పటికప్పుడు తీసుకొచ్చినవి బాగుంటాయి. అవి మనం టచ్ చేసినా సరే గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట ఆ కాయలు, అంటే మనకు అంత ఫ్రెష్గా ఉన్నదని అక్కడే తెలుస్తుంది. బయట అయితే కొన్ని మార్కెట్లో వచ్చి బస్తాలలో వాటిలలో కుట్టేసి కింద పోసి అటు ఇటు చేసేసరికి మొత్తం రౌండ్గా అయిపోతుంది. అప్పటికప్పుడు తెంపినవి మనం, నేను కూడా చాలాసార్లు తీసుకొచ్చాము అడవిలోకి అటు సైడ్ వెళ్ళి మా అమ్మతోటి, బాగుంటాయి, కనిపించవు అవి చాలా. కొంతమందికి అయితే టక్ టక్ కనిపిస్తూ ఉంటాయి, కానీ కొయ్యాలన్నా సరే ఈజీగా అంత ఈజీగా కనిపించవు చిన్న కాకరకాయలు కానీ బొడ కాకరకాయలు కానీ. అది చింత చిగురు, మామిడికాయలు ఇలాంటివి మాత్రం కంపల్సరీ తినాల్సింది.